అలా ఉన్నారు. నేను కోరాడ వాసన మరదాలి, నా పేరు పండు. ఈ వీడియో చాలా బాగుంటుంది, పూర్తిగా చూసేయండి.
నువ్వు వస్తావే టోలు పండు నాతో పాటికి, నువ్వు వస్తావే టోలి పండు నాతో పాటికి, నేను పాడిన పాట పాడకపోతే సిగ్గు సేటికి.
అరే బాబా, నీకు ఇష్టాలు ఎక్కువ అవుతున్నాయిరా మన్నారు. నేను చూస్తాను, నేను నాకు పాట పాడతాను, కాసుకో.
అమ్మో.
నువ్వు వస్తావేటో బావా నా తాటికి, నేను ఆడిన ఆట ఆడపోతే సిగ్గు సేటికి.
నడొత్తున్నాడొత్తున్నాడొస్తున్నాడు అంగారోడమ్మ, మనకి కంగారాలమ్మ. ఆ మంచి మంచి ఆ కథలు చెప్పి మళ్ళీ పోతాడమ్మా, మళ్ళీ తెల్లారొస్తాడమ్మా.
పాట పాడతాను చూసుకో.
అమ్మో ఆ.
పల్సర్ బండి మీద బావా వాసు బావా, ఈ పండు దాని సూపుకి నువ్వు రావా బావా, ఈ పండు దాని సూపుకి నువ్వు రావా రావా. తన పోటీకి వచ్చే ఎలాగుందో నా దెబ్బ.
తగ్గమ్మ కొద్దిగా.
నీ ఎవ్వ తగ్గేదలే. మన ఛానల్ ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.